హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 1224. ఇవాళ ఫ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇంక ఇవాళ కూడా చేనులోకి వచ్చి గడ్డి పీక్కొని పోయి మళ్ళీ గొర్రెల దొడ్లో కసు ఊడ్చి దాన్ని ఎత్తేసి మళ్ళీ గొర్రెలంటి వెళ్ళడం. మా చేనులో ఎట్లుందంటే అట్లుందనమాట. గడ్డి తీసేంత ఉంది. చేనులో గడ్డి వేయడం ఏంటంటే వంకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట గడ్డి తీసేస్తూ. కానీ మన చేనులో ఎట్లుందంటే కూర్చొని హ్యాపీగా చేత్తో పీక్కుంటా ఉండొచ్చు అనమాట. చుట్టూరా అంత హెవీగా ఉంది. ఇంకా నిన్న ఇవాళ అయితే అక్కెల్లో సగం ఆటికాటికి అయిపోయింది. అది కూడా కంప్లీట్గా చేయలేకపోయామన్నమాట మేమైతే. ఫస్ట్ మేము దందులు పెట్టలేదు, ఇంకొకటి తొగిస్తారు, తొగించలేదు వర్షం రాలేదనేసి. ఇంకా వర్షం వచ్చింది, ఇక్కడ హెవీ అయిపోయింది. ఒకవేళ కూలోళ్ళం పెట్టినా కూడా అది కాని పని అనమాట. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎంత గడ్డి ఉందో. ఇంత గడ్డి ఉన్నప్పుడు 3 ఎకరాలకి ఎంతమంది కూలి వాళ్ళు కావాలి చెప్పండి. ఇక అంతే, ఏదో ఆయన చోటకు కానిలే పై పైన గడ్డి అంటే పెద్ద పెద్దగా ఉండే గడ్డి మొత్తం పీకేసుకుందాంలే, టైం ఉంటే నిదానంగా చేయొచ్చులే అనేది మేము. ఇంకా టైం అంటూ పెద్దగా ఏం లేదు, ఇంకా 1 మంత్ అంతే.
రసం కూడా మీ బావి చేశాడు అనుకుంటా పెద్ద రసం.
మేము తీస్తున్న పెద్ద గడ్డి కంటే చిన్న గడ్డి డబల్ ఉందన్నమాట చెట్లలో.
రసం ఏంటంటే
మళ్ళీ ఒకవేళ వర్షం పడితే ఇంకా అంతే.
ఏంటికి రసం
ఇంకా గడ్డంతా పీకి కుప్పలు కుప్పలుగా వేసుంటాం కదా, సో దాన్ని అంతా ఎత్తుకొని పోతున్నాను. అదేం అక్కడ అంత హెవీగా వెయిట్తో ఏం లేదు, చెట్ల మీద ఉంటుంది కదా, సో ఎత్తుకునేటప్పుడు చెట్లు కూడా చేతులకు వస్తుంటాయి, అందుకు అట్లా తీస్తున్నాను అంతే.
దాంతో
ఇంకా గొర్రెల విషయానికి వస్తే మళ్ళీ సిక్ అయినవి ఉన్నాయబ్బా, కాళ్ళు గుంటేటివి, గట్టి పుండ్లు అయ్యేటివి అట్లా ఉన్నాయి కొన్ని. ఇంకా పిల్లలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇవాళ కూడా ఒకటి ఈనింది. మొత్తం గుట్లో పిల్లలు 6 5 ఉన్నాయి. ఇవాళ నేను వేయలేదన్నమాట, లేదు 5 పిల్లలు ఉన్నాయిలేండి, 6 కాదు 5 పిల్లలు.
దాంతో పండుకొని పండుకోలే
ఇంకా వాటికి కూడా టానిక్లు కంటిన్యూగా 3 డేస్ పెడతాము ఎవ్రీ మార్నింగ్ గూట్లు ఎక్కేసే ముందు.
పండుకుంటే
ఎందుకో కూడా చెప్పాను ఆల్రెడీ, ఒకవేళ మట్టి తిన్నా వాటికి ఏం కాకుండా ఉండడానికి అంతే.
అదే.
ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం ఊడ్చేస్తుంటే మా ఫాదర్ ఇన్ లా ఏమో ఎత్తేస్తూ ఉన్నారనమాట. కసు చాలా హెవీగా ఉంది. తడకల దొడ్లో దోమలు కుడుతున్నాయి అనేసి ఈ దొడ్లోకి ఉన్నట్టుండి రాత్రి షిఫ్ట్ చేశారనమాట గొర్రెలను, ఒక 11 ఆ టైం దగ్గర. అందుకే ఎక్కువగా ఉందన్నమాట. ముందు రోజు పొద్దున్నే గొర్రెలు ఇక్కడ పడుకోయిండా, ఇంకొక రోజే కదా అనేసి మేము ఊడ్చలేదు. ఇంకా మళ్ళీ నైట్ ఉండేసరికి చాలా అయిపోయింది అనమాట. నైట్ మొత్తం పగలు మొత్తం పగలు గొర్రెలు అయిపోయేంత వరకు ఉండేసరికి.
ఏంటి?
ఏ ఒకటి నేను మా ఫాదర్ ఇన్ లా హస్బెండ్ ఏ ఒకటి మాట్లాడుతుంటూ అరవలు చేసుకుంటూ ఇట్లా పనులు కంప్లీట్ చేస్తూ ఉంటాం.
మన్ను నూకద్దు. ఎరువు మన్ను అంటారు. ఎవరు ఎరువేతక? ఎరువేత నెంబర్ నా దగ్గర.
ఈ పనులను చేసుకుంటుంటే నాకు ఒకసారి అనిపిస్తుంది, డేలో 24 అవర్స్ ఉన్నాయా అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా టైం అయిపోతుందో, ఎంత ఫాస్ట్గా తెల్లవారిపోతుందో, కంటి నిండా నిద్రపోతున్నా అనే టైంకి తెల్లవారిపోయింటుంది. ఇంకా పని చేస్తున్నాం అయిపోచేద్దాం అనే లోపల ఈవినింగ్ అయిపోతుంది. ఇంకా ఎక్కడ పనులు అక్కడ రాను రాను అని స్టాప్ చేస్తా అంతే. ఇదిగో ఇట్లా ఏవైనా కొమ్మలు కానీ ఏవైనా తీగల చెట్లు ఉంటాయి కదా అవి కానీ అట్లా వాటి కోసం వెతుకుతూ ఇంకక్కడే ఉండి మేస్తూ ఉంటాయి అన్నమాట మేకలు. అసలు వదిలేసాం కదా అనేసి ఎలా వెళ్తున్నాయి చూడండి, అసలు మేసే ఉద్దేశమే లేనట్టు వెళ్తున్నాయి.
పచ్చగడ్డి కాలంలో గొర్రెలు బాగా ఎర్రగడ్డి మేపితే, ఇదే అన్నమాట ఎర్రగడ్డి అంటే. ఇట్లాంటిది మేస్తే గొర్రెలు ఇయర్లీ ట్వైస్ ఇంతాయంట, మా ఫాదర్ ఇన్లా చెప్పారు. అందుకే చేనులో బాగా మేపల్ల గొర్రెలు, ఈ టైంలో మేత బాగుంటుంది కాబట్టి అనేసి అంటారు. ఇక మా విషయానికి వస్తే మాకు హైలీ ఇంపాసిబుల్ అనమాట. ఎప్పుడు అంటే 24 అవర్స్ ఇంకా అక్కడే మేత మేసి అక్కడే పడుకోవడం, అక్కడే ఫుడ్ అంటే మాకు చాలా కష్టం. మేతకు పోవడం కూడా చాలా కష్టం అన్నమాట మా గొర్రెలకు. కొంతమంది ఎర్రగడ్డ అన్నారు, అది ఎర్రగే లేదు అంటే దాని పేరే అదనమాట, అంతే. ఇంక మాకెందుకు హైలీ ఇంపాసిబుల్ అంటే మేము 4 వే దాటి వెళ్ళాలి, మాకు కుదరదు. ఈ కొన్ని గొర్రెలకే ఇంకా ఊర్లో నుంచి రోడ్లోకే 1 కిలోమీటర్, రోడ్లో నుంచి మళ్ళా చేనులోకి ఇంకో 1 కిలోమీటర్లు, 2 కిలోమీటర్స్ ఎక్కడే కానీ ఆగకోకుండా స్ట్రైట్గా వీటిని వేసుకొని నడుచుకుంటూ పోవాలన్నమాట. సో ఇంత కష్టంగా ఉంటుంది. ఇంకా మిగిలిన వాళ్ళంతా ఎట్లా చేస్తుంటారంటే వాళ్ళు మందలే చేనులో తోలుతా ఉంటారు అనమాట. అట్లే మేపుకుంటూ ఉంటారు మేపుకునే వాళ్ళు. అది మా సిచ్యువేషన్. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చి వెళ్ళండి. ఇప్పుడు మీరు చూపిస్తుంది చేనే కదా, అది ఎక్కడిది అంటే మలకల కూడా అక్కడక్కడ కొన్ని చేన్లు ఉన్నాయి, బీళ్ళు ఉండేటివి, అక్కడ మేపుకుంటున్నా ఉన్నామన్నమాట, అంతే. ఇక్కడ మా గొర్రెలకు పెద్దగా ట్రాఫిక్ జామ్ ఏం కాదు. I mean నేను ఏమంటున్నానంటే పెద్దగా గొర్రెల మందలు ఇటు సైడ్ లేవన్నమాట, ఈ టైంలో ఉండవు. సో మా గొర్రెలకి ఫ్రీడమ్ ఎక్కువ, మేత ఎక్కువ, కాకపోతే ఎర్రగడ్డి మాత్రం తక్కువ. పర్లేదు మేనేజ్ చేసుకుంటాయి. ఇంకా ఈనడం గురించి అంటారా, ఇంకా మనం ఏం చేయలేము. వాడికి మంచి మేత ఉంటే ఖచ్చితంగా అవి ఇంతే 2 ఈతలు. చేనంతా తిప్పి నిలేసాలకి అన్నీ ఎంత గుంపుగా మేస్తున్నాయో.